అమ్మ మళ్ళీ 6 బోర్ల రాంరెడ్డి, ముషంపల్లి రైతుకు కన్నీటి కష్టాలు, తోటను కాపాడుకునేందుకు మరో భగీరథ ప్రయత్నం. సమైక్య పాలనలో సాగునీటి కోసం, సాగునీటి గోసకు ప్రతీకగా రాంరెడ్డి, ఈయనను బోర్ల రాంరెడ్డి అనేది కదా.
రామరెడ్డి, బోర్ల రామరెడ్డి అంటారు. అవును పాపం మన నల్గొండ జిల్లా అనుకుంటా.
దుర్భిక్ష పరిస్థితులను ఎదురొడ్డిన సాహసిగా గుర్తింపు. 100 బోర్లు వేసి బోర్ల రామరెడ్డిగా మారిన రైతు. 8 ఏళ్లు సాఫీగా సాగు సాగింది. ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చింది కథ. నీళ్లు లేక బత్తాయి తోట ఎండిపోతుండడంతో రంది.
రంది
1.5 లక్షల ఖర్చుతో 6 బోర్లు, 6 లక్షలతో పైప్ లైన్లు వేసి ముషంపల్లి, ఎర్రవెల్లిలో ఇలాంటి రైతులందరూ ఉన్నారంట. ఓ కొడుక చూడు.
పాపం ఇక్కడ మనం ఏంటంటే బోర్ల రామరెడ్డి ఎందుకంటారంటే గత సమైక్య పాలన 100 బోర్లు వేసిండు. దాదాపు 100 బోర్లు ఆయన పొలంలో వేస్తే ఆయన బోర్ల రామరెడ్డి అని పిలవడం స్టార్ట్ చేసి అక్కడ ఆయన పేరు తెలవడం లేదు రాష్ట్రంలో. అలాంటి రామరెడ్డి ప్రస్తావించిన పేరుని, అలాంటి రామరెడ్డి గత 8 ఏళ్ళు సాఫీగా తాగింది.
కేసీఆర్ ఎన్నోసార్లు ప్రస్తావించండి పేరుని. అవును,
ఏమైనా ఎక్కడ మళ్ళీ బోర్లు వేయలే, ఉన్న నీళ్ళు మంచిగా వచ్చినా ఆయన పంట మంచిగా పండించుకుంటూ ఆయన ఏదో పని చేసుకుంటూ 4 రూపాయలు ఉంచుకుంటు. ఇప్పుడేమైందంటే మళ్ళా బోర్ల రామరెడ్డి పేరు బయటకు వస్తుంది. ఎందుకు అంటే మళ్ళీ బోర్లు వేసి పాపం మళ్ళీ 6 బోర్లు 1.5 లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ 6 బోర్లు వేసే పరిస్థితికి వచ్చింది.
6 బోర్లు వేసిండు.
రాష్ట్రంలో నీళ్ళ గోస ఎంత ఉందో ఇది కూడా ఒక సాక్ష్యం, ఇది కూడా ఒక సాక్ష్యం.
ఇప్పటికే 13 బోర్లు వేసినట్టు అయినా.
ఈయన పాపం ఎక్కడ జర్రిపోతుల జానయ్య రైతు, ఇప్పటికే 13 బోర్లు వేసిన ఊళ్ళో 6 ఎకరాల బత్తాయి తోట ఉన్నది.
ఎవరు? ఎర్రిబోతుల జానయ్య రైతు, జర్రిపోతుల.
నీళ్లు లేక పంటంతా ఆగమైతున్నది. నెల రోజుల్లో 13 బోర్లు వేసిన దాదాపు 3 లక్షల ఖర్చు అయింది. ఒక్కో బోరు 180 నుంచి 230 ఫీట్ల వరకు వేసినాం. ఒక్క బోరు మాత్రమే ఇంచు నీళ్లు పోస్తున్నది.
ఇంచు నీళ్ళు అంటే గింత గింత వస్తుంది.
ఇంత ఇంచు నీళ్లు పోస్తుంది. ప్రభుత్వం సాగర్ ఎడమ కాలువకు నీళ్ళిచ్చి ఉంటే భూగర్భ జలాలు పెరిగి తోటలు ఎండిపోకుండా ఉండేది.
భూగర్భ జలాలు పెరిగి తోటగా ఎండిపోకపోతుంది. ఎంత అసలు
అది ఇక్కడ ఇంకో చిన్నది ఏంటంటే సాగర్ ఎడమ కాలువ, సాగర్ ఉన్నది మన దాంట్లో, మనకు సుక్క నీళ్ళు రావట్లేవు.
మన దాంట్లో ఏమంటే అదేమంటారు దాన్ని, టైల్, ఏదో టైల్ అంటారు, ఏదో టైల్ ఎండ్, టైల్ ఎండ్ అంటారు.
ఇది టేలెంట్ టేలెంట్
మీదేంద్రా టైల్ ఎండ్
టేలెంట్. అరే గతంలో లేని టేలెంట్ ఇప్పుడు ఎక్కడిది? గత 8 ఏళ్ళలో లేని టేలెంట్ ఇప్పుడు ఎక్కడిది?
అట్లా
పాపం ఆ నీళ్ళు ఇచ్చుంటే ఈ అన్నదాత 13 బోర్లు వేసేవారు కాంగ్రెస్లో.
అంటే ఈ టైల్ ఎండ్ అనేది కనిపెట్టిందే కాంగ్రెస్ వాళ్ళు.
అవును,
మళ్ళీ వాళ్ళ కనిపెట్టినటువంటి పదం ఇప్పుడు ఉండకపోతే ఎట్లా? అందుకే వీళ్ళు రాగానే మళ్ళీ టైల్ ఎండ్ వస్తుంది, మళ్ళీ టైల్ ఎండ్ వస్తుంది.
మళ్ళీ గుర్తు చేసాడు, మళ్ళీ గుర్తు చేసాడు.
నాకు జగదీష్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు రైతుల కాడికి పోతే ఏదో సార్ అది మన టైల్ ఎండ్ అంటగా సార్, అది మనకు రావంటగా సార్ అని చెప్పి అనేటోళ్ళంట.
అవును అవును, నేను కూడా వినుంటే. అవునవును.
ఈ టైల్ ఎండ్ టైల్ ఎండ్ ఏందిరా, ఇది పెద్ద భూతం లెక్క ఉంది, పోయి అధికారంతో గట్టి కూర్చొని ఇది చేసి టైల్ ఎండ్ అనే మాట వినపడకూడదు, మొత్తం ఆఖరి దాకా పోవాలని అని చెప్పేసి వీళ్ళు ఫైట్ చేసి కొట్లాడి తెచ్చారు. అట్లా ఉంటుంది కథ. చూడండి, బోర్లు ఎంత చేసినా కానీ ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
సో వాళ్ళు గుర్తు చేసుకుంటారు వాళ్ళు
సమైక్య పాలన దుర్భిక్షాన్ని ఎదుర్కొనేందుకు ఎవరు చేయని సాహసం చేసిన బైరెడ్డి రామరెడ్డి ఏకంగా 100 బోర్లేసి బోర్ల రామరెడ్డిగా స్థిరపడ్డారు. 8 ఏళ్లు సాఫీగా సాగిన సాగు మళ్ళీ ఇప్పుడు కరువు పాలైంది. కండ్ల ముందే పంట ఎండిపోతోంది. కథ మొదటికొచ్చింది. రాజుకు మౌనభంగం కావడంతో బేతాళుడు మళ్ళీ చెట్టెక్కాడు.
చెట్టు
పట్టు వదలని విక్రమార్కుడులా పంటలను కాపాడుకునేందుకు రామరెడ్డి తిరిగి మళ్ళీ బోర్లు వేయడం స్టార్ట్ చేసిండు.
మొదలు పెట్టారు
ఇది ఇందిరమ్మ రాజ్యం. నెల రోజుల్లో 500 బోర్లు వేసినట్టు. ఏందయ్యా బాబు అంత రాష్ట్రం అంతా.
అంటే రాష్ట్రం. కానీ నీళ్ళు ఏడా పడతలేవు పాప. 13 బోర్లు నెల రోజుల్లో వేసినట్టు.